అంటే ఇక్కడ ఫ్రెష్ చేసి ఆరమ్ ఆఫర్ స్పెండ్ చేస్తారు చాలా బాగా వస్తా ఇది అన్ని లేటెస్ట్ అన్నింటిలో పెడుతున్నారు ఇప్పుడు బయట కూడా మార్కెట్ లో ఈ టెక్నిక్ అనేది కాఫీనా అందరికీ ఇవ్వండి అక్కడ ఎమ్మెల్యే నాన్ ట్రైబల్స్ వెంకట్రాలు అందరూ కన్ను బాబు బ్లెండింగ్ ప్రాసెస్ ఎంతవరకు చేయగలుగుతున్నారు పర్ఫెక్షన్ కాఫీ క్వాలిటీ అనదర్ ఈస్ ఈ షాపుల్లో బ్లెండింగ్ అది ఎంత వరకు చేయగలుగుతున్నారు టెస్టింగ్ దట్ ఈ ఇంపార్టెంట్ రెండే రాష్ట్ర ఈ రోజు ఎన్నుకున్నాం సార్ ప్రాసెసింగ్ ప్లాంట్ దట్ ఈ హోల్ క్వాలిటీ విల్ బి టేకింగ్ కేర్ సార్ ప్రొడక్ట్ అంతా కూడా పల్పింగ్ వరకు ఐటీడిఎస్ కు ప్రాసెస్ చేసి ఫైనల్ ప్రాసెసింగ్ అప్ టు పౌడరింగ్ ఎంజిన్ ప్యాకేజింగ్ మనం జీసీస్ ద్వారా బ్రాండ్ చేయాలి సార్ ఇన్ కేస్ ఇఫ్ సంథింగ్

బ్రిక్ బ్రాంచ్ లైక్ టాటా ఆల్సో సార్ ఏమన్నా బల్క్ లో తీసుకోండి వాళ్ళు కూడా డిస్పోజ్ చేస్తారు మనకు